హలో అండి, welcome to lucky liya channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము హిందూపూర్కి వెళ్ళాము. ఎప్పుడు అంటే సంక్రాంతి హాలిడేస్లో. అది సంక్రాంతి రోజే వెళ్ళాము. ఎందుకు అంటే ఎగ్జిబిషన్ కోసం. సో మేమైతే వచ్చేసామన్నమాట. 5:30 అరౌండ్ ఆ టైమింగ్లో వెళ్ళాము. సో అప్పటికే వెహికల్స్ అన్నీ పార్క్ చేసి ఉన్నాయి. ఇన్ని వెహికల్స్ వచ్చాయి, టూ వీలర్స్. అండ్ ఇక్కడ కార్స్ అవి పార్కింగ్లో ఉన్నాయన్నమాట. మేము కూడా అలా పార్క్ చేసేయడానికి వెళ్ళాము అక్కడికి. సో ఇంకా లోపల చాలామంది ఉన్నారనమాట. అక్కడ వచ్చి ఎంట్రీ టికెట్ ఉందన్నమాట, అది తీసుకోవాలి. సో మా ఆయన వెళ్తున్నారు తీసుకొని రావడానికి. పర్ హెడ్ 60 రూపీస్ అంతే అనమాట. సో ఇక్కడ అప్పుడే మా ఫోటోషూట్ స్టార్ట్ చేసామన్నమాట మా లియా గానికి. సో వచ్చిన వాళ్ళందరూ మోస్ట్లీ ఇక్కడ ఫొటోస్ మంచిగా దిగుతున్నారనమాట, తీసుకుంటున్నారు. నేనైతే ఇంకా వీడియోస్ తీసే పనిలోనే ఉండిపోతానమాట. ఇంకా జస్ట్ ఇలా ఎంట్రీ టికెట్ తీసుకొని అక్కడ ఇచ్చేసి ఇలా లోపలికి వెళ్తామన్నమాట, ఎంట్రన్స్ లాగా అనమాట. ఇక్కడ నుంచి చూడండి, సో ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ ఇచ్చేశారు. అండ్ ఇది ఇక్కడ నుంచి చూడండి, మళ్ళీ అప్పుడే స్టార్ట్ చేసింది. ఎక్కడ పోస్టర్ ఏది ఉంటే ఆ స్టైల్ పెడుతుంది అనమాట. ఆ రోజైతే నాకు భలే నచ్చేసింది. మా పాప బాగా ఎంజాయ్ చేసింది, అక్కడ బాగా ఆడుకుందనమాట. సో ఇలా దిగేటప్పుడు టూ సైడ్స్ కూడా చూడండి, ఆ పోస్టర్స్ అతికించారనమాట. ఇలాంటివి ఫ్లవర్స్వి ఇవన్నీ ఫొటోస్ మనం తీసుకోవడానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా జస్ట్ అలా టర్న్ అవ్వంగానే ఇలా ఉన్నాయి. నేను వెళ్ళేటప్పుడు ఇక్కడ పైన చూడండి కలర్ఫుల్ అంబ్రెల్లాస్ పెట్టారు. నేను అవి చూసుకోవట్లేదు, వచ్చేటప్పుడు తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఒక్కో ప్లేస్లో ఒక్కోలాగా ఇలా పోస్టర్స్ అలా చేశారనమాట ఈ సీనరీని. సో పిక్చర్స్ తీసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. సో అలా మా ఆయన, మా సిస్టర్స్, నేను, మా అమ్మ ఇలా వెళ్ళి మేమంతా పిక్చర్స్ తీసుకున్నాం. ఇంకా మళ్ళీ లియా గడైతే బాగా ట్రెండింగ్లో అన్నీ ఫాలో అయిపోతుంది అనమాట. సో ఇలా హార్ట్ షేప్ ఇలా పెడుతుందనమాట. ఫొటోస్ వీడియోస్ వాళ్ళకి తీయడం కాదు, నేను కూడా కొద్దిగా అలా తీసుకుందాం అని చెప్పేసి నాకు ఫొటోస్ వీడియోస్ ఇలా తీయండి అని చెప్పి నేను నిలబడినా అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా వీళ్ళిద్దరైతే ఇంకా తగ్గేదేలే అన్నట్టు ఫొటోస్ వీడియోస్లో ఉంటారు ఎప్పుడు కూడా. ఇంకా ఇది చూడంగానే నేను ఎస్టీడీ బూత్స్ గుర్తొచ్చిందనమాట. అసలు ఇప్పుడైతే చాలా తగ్గిపోయాయి, అసలు కనిపించట్లేదు. సో ఇలా ప్రతి చోట కూడా ఫొటోస్ వీడియోస్ ఇలా మంచిగా తీసుకోవడానికి భలే ఉన్నిందనమాట. ఆ లైటింగ్ కలర్ఫుల్గా వాళ్ళు పోస్టర్స్ అతికిచ్చారు, చాలా బాగుండింది. ఈ మధ్య మళ్ళీ అయితే చాలా స్టైలిష్గా తయారవుతుంది. అన్నీ తను సెలెక్ట్ చేసుకుంటుందన్నమాట, అంటే క్లాత్స్ కానీ ఇవన్నీ కూడా. సో తన స్టైలింగ్ తన చాయిస్ అనమాట. సో ఇంకా మళ్ళీ ఇలా ఒక బండిలాగా పెట్టారు, హార్స్ కార్ట్. అయితే కూర్చోపెట్టకూడదు, జస్ట్ అలా నిలబెట్టి ఫొటోస్ ఏమైనా తీయించుకోవచ్చు అంటే ఆడ అలా నిలబడింటే మళ్ళీ చూడండి కిస్ చేస్తుంది ఆ హార్స్కి. అండ్ ఈ మిక్కీ మౌస్ బటర్ఫ్లైస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అలా పిక్చర్స్ ఈ ఫోటో ఫ్రేమ్లో మేముంటే బాగుంటుందని నేను వెళ్ళి ఫోటో తీసుకున్నా. ఇంకా మా లియా గానికి నిలబెట్టామన్నమాట. చూడండి ఏం స్టైల్, ఏం పోజెస్ ఇస్తుందో ఫొటోస్కి అయితే. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో టర్న్ తీసుకుంటే ఇలా పెద్ద సెట్టింగ్ లాగా వేశారనమాట. ఎంట్రన్స్లోనే ఇలా welcome చెప్తున్నట్టు ఇద్దరు వైట్గా ఇలా పెట్టారనమాట బొమ్మలు. మధ్య మధ్యలో ఇలాంటి స్టాచ్యూస్ పెట్టారు. సైడ్స్కి అయితే పోస్టర్స్ లాగా పెట్టారు. అన్నీ మంచిగా చూడడానికి చాలా బాగున్నాయి. లైటింగ్ అయితే చాలా ఫుల్గా ఉండింది. అండ్ మా ఇద్దరు సిస్టర్స్తో పాటు లియా ఫోటోషూట్ అనమాట ఇది. ఫోటోషూట్లో అయితే మా లియా గానికి మేము కష్టపడాల్సిన పనే లేదు అసలు. తనే అబ్జర్వ్ చేసి ఎలా ఉండాలి ఏంటి అనేది తనే చేసుకుంటుంది అనమాట. ఇక్కడ నిలబడు అని కూర్చోపెడితే చూడండి, ఒక సైడ్ కాకుండా రెండు సైడ్స్ కాళ్ళు వేసేసుకొని ఇష్టం వచ్చినట్టు ఆడుకుందనమాట. ఇక్కడైతే భలే హ్యాపీ అనిపించింది. అండ్ ఈ పిక్చర్స్ అన్నీ అక్కడ పెట్టారు. వీళ్ళు ఎవరో కూడా నాకు అర్థం కాలేదు, సరిగ్గా నేను చూసుకోలేదన్నమాట ఆ టైంలో. ఒక గ్యాలరీ లాగా చాలా బాగా అనిపించింది అక్కడ చూడ్డానికైతే. ఇంకా బాహుబలి మన ప్రభాస్ గారి ఒక పెద్ద ఇలా పెట్టారనమాట ఫోటో. సైడ్స్ రెండు లయన్స్ పెట్టారు. ఇంకా మా లియా అయితే అక్కడికి వెళ్ళి దాంతో కూడా ఆడుకుంటుందనమాట. దాని హ్యాపీనెస్ కోసమే మేము తీసుకెళ్తాం ఇలా బయటికి. అక్కడ నుంచి ఇంకొక టర్న్ తీసుకుంటే ఇంకొక దారిలో ఇలా ఫ్లవర్స్ అన్నీ పెట్టారనమాట. అండ్ ఇటు సైడ్స్ కూడా టూ సైడ్స్ పోస్టర్స్ పెట్టారు. ఇలా చూడండి ఎంతో క్యూట్గా అనిపిస్తాయి. ఇలా ఫోటోగ్రాఫర్ని తీసుకెళ్ళి ఫొటోస్ తీసుకుంటే మంచి మెమరీస్ లాగా ఉంటాయి. నా ఫేవరెట్ స్పాట్ అనమాట టీ స్టాల్ లాంటిది. నాకు చాలా నచ్చింది. చూడండి మా లియా గడు శాంటా క్లాజ్ గిఫ్ట్ తీసుకోవడం ఇలా చేస్తుందనమాట. అమ్ముని చూసి అది బాగాలేదు అని పరిగెత్తుకొని వస్తుంది. చాలా హ్యాపీ అనిపించింది ఆ రోజైతే. చాలా బాగా ఆడుకుంది. ఎంతో క్యూట్గా అనిపించింది ఆ రోజైతే. మమ్మల్ని అస్సలు సతాయించలేదనమాట. చాలా టైం వరకు ఉన్నాం అక్కడ. బాగా ఆడుకుంది. అంటే తనకి ప్రతి 3 మంత్స్ 4 మంత్స్కి ఒకసారి ఇలా ఎగ్జిబిషన్ ఎక్కడైనా ఉంటే తీసుకెళ్తుంటాం అనమాట. బాగా అలవాటైపోయింది. అండ్ అక్కడ నుంచి ఇలా బయటకు వచ్చే స్పేస్ అనమాట ఇది. ఇక్కడంతా టూ సైడ్స్ ప్రతి చోట కూడా స్టాల్స్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ అంటే బొమ్మలు, యాక్సెసరీస్, బ్యాంగిల్స్, స్లిప్పర్స్ ఇలా చాలా రకాలు ఉన్నాయన్నమాట. విమెన్ అంటే ఆడవాళ్ళకి అండ్ పిల్లలకి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట ఇలా తీసుకునేవి. ఇవి 2 వచ్చేసి 60 రూపీస్ అంట. 2 కాస్ట్ అనిపించి అక్కడ పెట్టేసాను అనమాట, తీసుకోలేదు. అండ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అక్కడ మళ్ళీ స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈచ్ వచ్చేసి 20 రూపీస్ అన్నారు. ఏవి తీసుకోలేదు జస్ట్. అండ్ ఇక్కడ చూడండి చైల్డ్హుడ్ మెమరీస్ అనమాట ఇవన్నీ. చిన్నప్పుడు చూశాను ఇవి. ఆరెంజ్ మిఠాయి. సో తీసుకోలేదన్నమాట ఏవి కూడా. నెక్స్ట్ వడియాలు, చల్ల మిరపకాయలు ఇలాంటివి ఉన్నాయి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలాగా అనమాట, ట్రై చేయొచ్చు. అండ్ మా ఆయన ఇది ట్రై చేశారనమాట. వెరీ క్లోజ్గా వచ్చారు బట్ అవ్వలేదు.
అండ్ ఇవి వచ్చేసి పికిల్స్ నార్త్ ఇండియన్స్ పెట్టారు. మన వల్ల ఇది కాదని చెప్పేసి అది కూడా తీసుకోకుండా వచ్చేసాను. నెక్స్ట్ ఇంకా 2 సైడ్స్ కూడా ఇలా షాప్స్ పెట్టారనమాట. అంటే ఆడుకోవడానికి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మేమైతే బెలూన్ షూట్ చేయడం ఇవి చేసామన్నమాట. ఫస్ట్ టైం పే చేసి ఎక్కువ బెలూన్స్ని షార్ట్ చేశాను. ఆయన అసలు ఫోన్ పట్టుకొని వీడియో స్టార్ట్ చేయలేదు తెలుసా, అలా షూట్ చేశారు మమ్మల్ని. దానివల్ల మళ్ళీ ఇంకొకసారి పే చేసి ఇంకొకసారి షూట్ చేయాల్సి వచ్చింది, సారీ. తర్వాత మెయిన్ అన్నమాట ఎంటర్ the dragon అన్నట్టు ఇక్కడ ఎంటర్ అవ్వడం. ఇక్కడ చూడండి ఈవినింగ్ టైం కాబట్టి ఎంత బాగుందో లైటింగ్, కలర్ఫుల్గా. సంక్రాంతి ఫెస్టివల్ కాబట్టి చాలా ఎక్కువ మంది వచ్చారు. చాలా బాగా అనిపించింది ఆ రోజు. అండ్ ఫస్ట్ మా లియాని ఇక్కడ బైక్ మీద కూర్చోపెట్టామన్నమాట. 50 రూపీస్, 60 రూపీస్ చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ చాలా ఎక్కువ టైం తిప్పుతున్నారనమాట. అండ్ దీని తర్వాత ఈ కార్లో తనకు డ్రైవింగ్ చేయడం చాలా ఇష్టం అనమాట. ఇంతకుముందు కూడా ఒక ఎగ్జిబిషన్ది వీడియో పెట్టాను, అప్పుడు కూడా చూడండి తను ఇలా తిప్పుతూనే ఉంటుందన్నమాట. అండ్ ఈ జెయింట్ వీల్ అయితే చాలా పెద్దగా ఉందండి. నేనైతే అస్సలు ట్రై చెయ్యాలి అని కూడా అనుకోలేదన్నమాట. ఎప్పుడు చిన్నప్పుడు బాగా ఇలా ఎగ్జైట్మెంట్ ఉండేది, కానీ ఇప్పుడు ఎందుకో నాకు భయం వేస్తుంది ప్రతి దాంట్లో. అండ్ ఇవి చూడండి పిల్లలకి ఆడుకోవడానికి ఎంత బాగున్నాయో. దీని పక్కనే ఇలా చిన్న పాండ్ లాగా ఉన్నాయి, నీళ్లు వేసి. అండ్ పిల్లలకి బోటింగ్కి పెట్టారనమాట. మా లియా చాలా ఫేవరెట్ అనమాట ఇది వచ్చేసి బోటింగ్ చేయడం. రెండు చేతులతో తిప్పడం రావట్లేదు, ఒక చెయ్యి మాత్రమే తిప్పగలుగుతుంది. అండ్ అటు ఇటు నీళ్ళలో అది కదులుతుంటే ఆ బోటు ఈ బోటు దొబ్బుకొని వెళ్ళిపోతున్నాయి. చాలా సేపు ఆడుకుందనమాట వాటర్లోనే. చాలా హ్యాపీ అనిపించింది తనని అలా చూసి. ఇంకా చాలా ఉన్నాయి చూడండి, ఇది భయంకరం అసలు. ఇంకా ట్రైన్స్ ఉన్నాయి. ఇదైతే చిన్న పిల్లలది, ఇంకొకటి పెద్దది కూడా ఉందన్నమాట. నెక్స్ట్ అంటే స్నాక్స్ ఉన్నాయన్నమాట. Spiral potatoes and popcorn, sugar candy, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. చాలా నేను మర్చిపోయాను, సారీ. పానీపూరి, సమోసా ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి. ఐస్ క్రీమ్స్, ఫైర్ పాన్ కూడా ఉన్నిందనమాట. అది కూడా ట్రై చేశారు, మా ఆయన చేశారు, మేము చేయలేదు. చాలా అయితే ఉన్నాయి షాప్స్ ఇక్కడ లోపల. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక please do subscribe to my channel lucky liya. ముందే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. అండ్ ఆ తర్వాత మా లియా గారిని ఇలా హెలికాప్టర్లో కూర్చోపెట్టామన్నమాట. ఫస్ట్ టైం ఇలా ఇది చాలా ఫాస్ట్గా తిప్పుతున్నారు. అండ్ భయపడుతుందేమో చిన్నపిల్ల అని, అంటే పడడానికి ఏం స్కోప్ అస్సలు లేదనమాట, లాక్ చేసేస్తారు అలా. బట్ నా భయం నాకు ఉంటుంది కాబట్టి స్లోగా తిప్పండి అని చెప్పానన్నమాట. సో స్లోగానే తిప్పారు. ఇంకా దీని తర్వాత ఇది చూడండి, చాలా చాలా పైకి ఇలా తిరుగుతుందనమాట ఇది. దీంట్లో కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. అండ్ ఇది చూడండి చాలా భయంకరం అసలు, ఇలా తిరుగుతున్నట్టుందా, కొద్దిసేపటికి అసలు వాళ్ళు కనిపించకుండా పోతున్నారు. అండ్ పైకి కిందికి అటు ఇటు తిప్పేస్తున్నారు అసలు. చూసేకే నాకు చాలా భయం వేసింది ఇది. వాళ్ళైతే కేకలు, అబ్బా బాబోయ్ వద్దనిపించింది. చూడండి అసలు కనిపించట్లేదు వాళ్ళైతే.
స్లోగా చూడండి, ఇలా పైకెత్తుతారు, మళ్ళీ ఒక సైడ్ అప్, ఒక సైడ్ డౌన్, మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేస్తారు, ఇంకొక సైడ్ అప్ డౌన్ ఇలా. మేమైతే పిల్ల చేష్టల్లాగా దీన్ని ట్రై చేసాం. అది కూడా మా లియా కోసం వెళ్ళామన్నమాట. ఇందులో కూడా అది కూడా నేను ఒకదాన్ని వెళ్ళలేక మా సిస్టర్ని జతకు చేసుకున్నాను అనమాట లియా కోసం. సో ఫస్ట్లోనే కూర్చున్నాము, అంత మంచిగా కనిపిస్తుంది, అన్నీ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇదేం పెద్ద ఫాస్ట్గా వెళ్ళట్లేదు, సో స్లోగానే వెళ్తుందనమాట. జస్ట్ ఒక రౌండ్ అలా వెళ్తుంది అంతే. ఇంకొక అద్దు చూడండి, ఈ అప్ వస్తుంది కదా, అక్కడ నుంచి ఫుల్ స్లో అయిపోతుంది. పెద్ద ఎగ్జైట్మెంట్ ఏం లేదు. తిప్పి తిప్పి తిరిగి తిరిగి నాకు అసలు లాస్ట్కి అంటే ఇంకా చాలు ఆపండ్రా బాబోయ్ అన్నట్టు అనిపించింది అనమాట. అంతసేపు తిప్పారు. సో మంచిగా ఎంజాయ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. నేను అంత పెద్ద అంటే ఏమంటారు ఎగ్జైట్మెంట్ ఎంజాయ్మెంట్ నాకు వల్ల కాదనమాట. జస్ట్ చూస్తాను అంతే, అక్కడ వెళ్ళి ఎంజాయ్ చేయడం అంత పెద్ద నాకు అవ్వదనమాట, నా వల్ల కాదు. ఇంకా చూడండి, ఇది వచ్చేసి మళ్ళీ అని కూర్చోబెట్టలేదు, ఈసారి కూర్చోబెట్టలేదు. 1 ఇయర్ బ్యాక్ తను చిన్నగా ఉండింది కాబట్టి ఇలా కూర్చోపెట్టాం. యాక్చువల్గా తనకు మేమే తీసుకురావాలనుకుంటున్నాం. ఆ తర్వాత ఫైర్ పాన్ ట్రై చేసాం. అంటే మేం కాదు, మా ఆయన ట్రై చేశారు. కూడా ఇలా చూపిద్దామని చెప్పేసి వీడియో తీశాను అనమాట. తను వాళ్ళు అక్కడున్న ఇంగ్రీడియంట్స్ అవన్నీ అంటే పక్కనున్న అబ్బాయికి చెప్తున్నారు, ఇంత వేయాలి ఇంత వేయాలి అని చూపిస్తుంటే నేను అలా షూట్ చేశాను అనమాట. సో ఇలా ఫైర్ పెట్టేసి ఇలా మడిచి నోట్లో పెట్టేస్తారు చూడండి. 1 2 3 అదిగో ఇలా నోరంతా ఫుల్ అయిపోయింది. అండ్ కొద్దిగా వైట్ కొత్త షర్ట్ మీద పడిందనమాట. అండ్ ఈ షుగర్ క్యాండీ దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి నేను చేసిన పని ఏందో. సో ఇలా మధ్యలో మాకు ఏం చేంజ్ కావాలి అంటే వదిలేస్తే నేను ట్రై చేశాను అనమాట. సో ఇలా చేయడం ఏం పెద్ద ఈజీనే కదా, ఇలా పెట్టి కట్టిపుల్ల దాన్ని చుట్టూ వస్తూ ఉంటుంది తిప్పడం అని చెప్పేసి నేను ట్రై చేశాను. నాకు భలే హ్యాపీ అనిపించింది. సో ఇలా సరిపోతుంది అనేలోపే ఆయన ఇంకా తీసి తీసి దాని మీద వేస్తున్నారు. జస్ట్ ఫర్ అలా ఊరికే టేస్ట్ చేశాను. దీని తర్వాత అలా వెళ్ళిపోయామన్నమాట. ఇది మళ్ళీ నెక్స్ట్ ఇంటికి బయటికి వచ్చే టైంలో అనమాట. చాలా ఫుల్ క్రౌడ్ ఉన్నారు. 8:30 9 o'clock అయిందనమాట. ఇలా మేము మళ్ళీ బ్యాక్ వచ్చే టైంలో ఫుల్ అయిపోయారనమాట. అంత టైం అయినా అంటే అక్కడే ఉండే వాళ్ళైతే ఉండొచ్చు అనమాట ఎంతసేపు అయినా. మేము మళ్ళీ రిటర్న్ రావాలి, 1 hour nearly 45 minutes journey కాబట్టి మేము వచ్చేసామన్నమాట. ఇది చూడు, ఇప్పుడు చూశాను, ఈ బ్యాక్ మేము వచ్చే టైంలో చూసాను అనమాట. ఈ అంబ్రెల్లాస్ పైన చాలా కలర్ఫుల్గా చాలా బాగుండింది. ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో ఒక మంచి కలర్ఫుల్ వండర్ఫుల్ వరల్డ్లోకి వచ్చినట్టు అనిపించింది అనమాట. ఈ పర్టికులర్ ఏరియాలో అయితే నాకు బాగా నచ్చింది.
సో చూడండి, బయటకు వచ్చే టైంలో చూడండి, ఆ పార్కింగ్ ఏరియా ఫుల్ అయిపోయిందనమాట. సో నైట్ అయిపోయింది కాబట్టి జస్ట్ మేము ఇంకా బయటకు వచ్చేసి ఫుడ్ మళ్ళీ ఇంటికి వచ్చి తిన్నామన్నమాట. టైం అయిపోతుంది మరీ లేటుగా అని చెప్పి ఆ రోజుని మేము మా లియా కోసం అయితే స్పెండ్ చేసాం. మా లియా కోసమే వెళ్ళామన్నమాట. మా లియా అయితే ఫుల్ హ్యాపీ అయిపోయిందనమాట ఆ రోజు. తనని చూసి మేము కూడా ఫుల్ హ్యాపీ. అయినా పిల్లల కోసం మనం చేసే వాటిలో వాళ్ళకంటే మనకే ఎక్కువ సంతోషం ఉంటుంది వాళ్ళని చూసి. ఏమంటారు, నిజమా కదా? కమెంట్ చేసేయండి. Hope you guys like my video. Please do like, share and subscribe to my channel Lucky Liya. Bye, take care.